మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ఈరోజు మన పెంటకోట గ్రామంలో సుమారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మన గౌరవ హోంమంత్రి వర్యులు మన అనితా మేడం గారికి, అలాగే ఈ వేదిక పైన నా తోటి మండల పార్టీ అధ్యక్షులకి, అలాగే ఉపచారి వెంకటేశ్వర గారికి, అలాగే మిగతా పెద్దలందరూ కూడా నా నమస్కారములు. ఈ కల్వర్టు సుమారు మేము పది సంవత్సరాల క్రితం మేడం గారి దృష్టిలో శాంక్షన్ అయింది. కానీ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా దీన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. మీ గ్రామం నుంచి ఎప్పుడు వచ్చినా కూడా దీనిపై ఈ గ్రామం కూడా వెళ్ళ అందరూ కూడా ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు మా శ్రీనివాస్ గారు. వెంటనే తక్షణమే మా మేడం గారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం అనేది. ఈ పెంటకోట గ్రామమే కాదు, మా పాయకరావుపేట నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా అది మా అనిత మేడం గారికే సాధ్యమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు.